హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నామండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాము. ఈరోజు వచ్చేసి bendakaya టమాటా కర్రీ చేస్తున్నా. పొద్దున క్యాబేజ్ కర్రీ క్యాబేజ్ కర్రీ అనే వస్తుంది, ఫ్రై చేసిన అది అయిపోయింది, కొంచెం ఉంది ఇక్కడ సరిపోదని bendakaya టమాటా వేసి వండుదామని bendakaya అయితే కట్ చేసిన. bendakaya curry చేసిన ఫ్రై చేసిన ఒక హాఫ్ అన్ అవర్ ముందర బెండకాయని అయితే కట్ చేసి పక్కన పెట్టుకోండి, ఎందుకంటే జిగురు అంతా పోతుంది, జిగురు పోయి మంచిగా వస్తుంది కర్రీ. అందుకని నేనైతే అట్లా చేస్తాను.
ఈ కర్రీ ఎప్పుడు
చేసి నేను bendakaya హాఫ్ అన్ అవర్ ముందర కట్ చేసుకుంటా. ఇదిగోండి ఆయిల్ అయితే పోసుకున్నా. ముందర అయితే బెండకాయలు ఫ్రై చేస్తూ ఉంటే ఇంకా ఆనియన్ టమోటా అన్ని అన్ని తర్వాత వన్ బై వన్ కట్ చేసుకొని వేసుకుంటాను, ఫ్రై అయిపోద్ది. నేనైతే ఫస్ట్ bendakaya fry చేసి ఆవాలైతే వేసిన. ఇంక నేను ఇవే వేసుకుంటానులేండి తాలింపులో, ఇంకా పచ్చిపప్పు అవి ఏం వేసుకో నేను, ఆవాలు జీలకర్ర వేసుకుంటా. ఇక నా పొద్దుగూకి అదే చీకటి పొద్దుగూకింది కదా, చీకటి అయింది కదా, చెట్టుకైతే కరివేపాకు కోయలేండి, చీకట్లో చెట్టు ముట్టుకోకూడదు కదా. ఇక నా ఈరోజు అయితే కరివేపాకు లేకుండానే bendakaya curry అయితే అయిపోతుంది. మంచిగా బెండకాయలన్నీ ఫ్రై బెండకాయలన్నీ ఫ్రై అయిపోతా అంటే వన్ బై వన్ కట్ చేసుకు కట్ చేసుకుంటా ఉన్నాం. నేను bendakaya curry చేసిన ఫ్రై చేసిన నేను నేను పసుపు ఖచ్చితంగా వేస్తాను. ఇదిగోండి అది ఆయిల్లోనే వేసేస్తాను నేను. ఆయిల్లోనే వేసుకుంటే మంచిగా పసుపు పచ్చి వాసన కూడా పోద్ది కదా. ఇదిగోండి ఆనియన్స్ కూడా కట్ చేసిన. మంచిగా మనకి bendakaya fry అవుతానే ఈ పనులన్నీ చేసుకోవచ్చు ఈజీగా, టైం సేవ్ అవుద్ది, పని తొందరగా అయిపోద్ది. ఇది కూడా ఫ్రై అవుతూ ఉంటే ఇక టమాటాలు అంటే ఈజీగా మగ్గిపోద్ది కదా, టమాటాలు లాస్ట్ అయినా కోసుకొని వేసేసుకోవచ్చు. ఎందుకంటే మంచిగా bendakaya ఉల్లిపాయ బాగా ఫ్రై అయిపోయింది. నేనైతే సాల్ట్ ఒక్కటే సాల్ట్ వేసినామంటే జిగురు జిగురు అయిపోద్ది, నేను అందుకే సాల్ట్ అయితే అసలు వేయలేదు. ఎప్పుడు ఆనియన్స్ వేసిన సాల్ట్ వేస్తా కదా, ఈసారి సాల్ట్ బెండకాయలు సాల్ట్ వేయను, ఎందుకంటే జిగురు వచ్చేస్తుంది ఆ నిమ్మకి బెండకాయలు, మళ్ళీ కర్రీ అయితే అస్సలు తినబుద్ధి కాదు కదా. నేను అందుకని సాల్ట్ ఒక్కటే వేయను. కానీ bendakaya ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి, ఇంక టమాటాలు కూడా కట్ చేసుకున్నా. ఇక అవి డెబ్బై ఐదు శాతం ఫ్రై అయింది అన్ అన్నాకనే నేను టమాటాలు వేసుకుంటా. ఇప్పుడు కాస్తంత టమాటాలు మగ్గినాకనే నేను సాల్ట్ వేసుకుంటా, ఆ తర్వాత కారం. ఇదిగోండి టమాటాలు కూడా మగ్గిపోయినాయి మంచిగా. ఇంక ఇప్పుడు సాల్ట్ కారం ఇప్పుడు వేస్తా. మనకి జిగురు తగలదు అనమాట, ఈ టెక్నిక్ పాటిస్తే చాలు.
నా దగ్గర అయితే కొబ్బరి కారం ఉంది, అదే వేసుకుంటా. మామూలు కారం అయినా వేసుకోవచ్చులేండి, కాకపోతే కొబ్బరి కారం కొట్టు పెట్టినా కాబట్టి కొబ్బరి, చిన్నులపాయ, కారం, సాల్ట్, అందుకని కొంచెం సాల్ట్ తక్కువ వేసుకున్నా. ఈ కారం వేసుకున్నా నేను. కారం తక్కువ వేసుకోండి ఎండలకి. మళ్ళీ చిన్నులపాయ పడితే కారంలో ఘాటు తగులుతుంది, దాని తగ్గట్టు కారం తక్కువ వేసుకోండి. లాస్ట్ మన ఫైనల్ టచ్ కొత్తిమీర. కరివేపాకు లేదు కాబట్టి కానీ కొత్తిమీర ఆకు వేస్తున్నా. ఇంకా రెడీ అయిపోయింది మన కర్రీ. మంచిగా bendakaya టమోటా జిగురు లేకుండా సూపర్గా చూడండి ఎట్లా వచ్చింది. ఇప్పుడు నేను వేసిన క్వాంటిటీకి కరెక్ట్గా సరిపోయినాయి ఉప్పు కారం రెండు.
ఓకే అండి, నా వీడియో కానీ నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.